అమ్మ మాట్రిమోనీ మీడియేటర్ అసోసియేషన్ ద్వారా నిరుద్యోగులకు ఉపాధి అవకాశం కల్పిస్తామని అమ్మ matrimony mediator association chairman B N Arjun Rao అన్నారు. అమ్మ మాట్రిమోనీ నాలుగో వార్షికోత్సవం సందర్భంగా బాగ్లింగంపల్లిలోని సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో విజయోత్సవ సభను నిర్వహించారు. ఈ సందర్భంగా చైర్మన్ మాట్లాడుతూ అమ్మ మాట్రిమోనీ మీడియేటర్స్ అసోసియేషన్ దేశవ్యాప్తంగా పలు రాష్ట్రాలకు విస్తరించనుందని తెలిపారు. అమ్మ సంఘం నిరుద్యోగులకు ప్రతి ఒక్కరికి మ్యారేజ్ బ్యూరో నిర్వహిస్తామంటే వారికి ప్రత్యేక శిక్షణ ఇచ్చి ఉపాధి అవకాశాలు కల్పిస్తామన్నారు. సమాజంలో తమ పిల్లలకు పెళ్లిళ్లు చేయడంలో సతమతమవుతున్న తల్లిదండ్రులకు మనోధైర్యాన్ని ఇస్తూ ఆదర్శవంతమైన జంటలకు వివాహాలు జరిపించడం జరుగుతుందని వెల్లడించారు. మ్యారేజ్ బ్యూరో నిర్వహిస్తున్న వారికి జరుగుతున్న అన్యాయాలపై నిరంతరం పోరాడతామన్నారు. ఇప్పటి నుంచి ఆల్ ఇండియా మ్యారేజ్ జేఏసీ ఏర్పడుతుందని, జేఏసీ ద్వారా ముందుండి న్యాయం జరిపిస్తామన్నారు. ఈ సమావేశంలో మురళీధర్రావు, అంజనీభాయ్, అనిల్ కుమార్, హరినాథ్, భాష, భాగ్యశ్రీ, ఉషా, పద్మ, హైమావతి, స్వప్న తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సుందరయ్య కళాభవన్ బాగ్లింగంపల్లిలో సక్సెస్ మీట్ అన్నది నాలుగవ వార్షికోత్సవం సక్సెస్ మీట్ అన్నది నిర్వహించడం జరిగింది. డిసెంబర్ థర్టీ ఫస్ట్ రోజున మేము పెద్ద ఎత్తున వీవీఐపీస్ని మేము ఇన్వైట్ చేసి, అసెంబ్లీ స్పీకర్ గారిని, అలాగే ఒక జడ్జి గారిని కూడా ఇన్వైట్ చేసి, ఎంతోమంది ఎమ్మెల్యే ఎమ్మెల్యేస్ని, విఐపీస్ని ఇన్వైట్ చేసి మనము ఆ సభ అన్నది మేము ఘన ఘనంగా నిర్వహించడం జరిగింది. ఆ సభ ద్వారా సభ ద్వారా సొసైటీలో మధ్యవర్తులు ఇలా ఉన్నారు, మ్యారేజ్ బ్యూరో మధ్యవర్తులు సమాజానికి ఏ విధంగా సేవ చేస్తున్నారు అన్నట్టుగా మేము ఒక సందేశం ఇవ్వడం జరిగింది. సో దాన్ని సెలబ్రేట్ చేసుకుంటూ ఈరోజు సక్సెస్ మీట్ విజయభేరి సభ అన్నట్టుగా మేము ఈరోజు ఈ ఈ విధంగా మేము కలవడం జరిగింది. సో ఈ రోజున ఈ సంవత్సరం భవిష్యత్తులో మేము ఎలాంటి కార్యక్రమాలు చేయబోతున్నాము అన్నది ఒక కార్యాచరణ అనేది విడుదల విడుదల చేయడం జరిగింది. అండ్ రేపు వచ్చే మేలో May twelfth two thousand twenty ఫోర్లో మదర్స్ డే అనే ప్రోగ్రామ్ని ఘనంగా నా భూతో నా భవిష్యత్తు అన్నట్టుగా మేము చేయాలని డిసైడ్ చేయడం అడిగింది జరిగింది. మేమంతా కార్యవర్గ సభ్యులు, ఇక్కడ వచ్చిన సభ్యులందరూ. సో అది రవీంద్ర భారతిలో May twelfth two thousand twenty ఫోర్న ఆ ప్రోగ్రామ్ తప్పకుండా ఉంటుంది. అడ్వాన్స్గా నేను ఈ మీడియా ద్వారా మీకు కూడా ఆహ్వానించడం జరుగుతుంది. సో ఈ సభ ద్వారా సమాజంలో మేము కన్న తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలకి పెళ్లి చేయడంలో సతమతం అవుతున్న తల్లిదండ్రులకి ఒక మధ్యవర్తిగా సంఘం ద్వారా మేమంతా సంఘటితంగా ఐక్యతతోటి ఏ విధంగా పెళ్ళిళ్ళు చేస్తున్నాము అన్నట్టుగా చూపి చూపించబోతున్నాము రేపు మేము జరపబోయే రవీంద్ర భారతి మీటింగ్లో. తప్పకుండా మీరు ఎవరైనా సరే ఈ ఈ ప్రెస్లో మీరు విని వినినట్టయితే, తెలిసినట్టయితే తప్పకుండా రావాలని చెప్పేసి మేము ఆహ్వానిస్తున్నాము. అలాగే ఇండియా లెవెల్లో జాయింట్ యాక్షన్ కమిటీ అనేది మేము స్థాపించాము. రేపు భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలను కూడా కలపాలని చెప్పేసి మేము నిర్ణయించుకున్నాము. రేపటి నుంచే మా కార్యాచరణ దానికి సంబంధించి ఉండబోతుంది. అండ్ డెఫినెట్గా మేము ఈ ప్రెస్ ద్వారా మీకు మాటిస్తున్నామండి, అమ్మ సంఘం ద్వారా మేమంతా మధ్యవర్తులం కలిసి ఐక్యత పాటిస్తూ మీ అందరికీ ఎవరైతే సమయానికి ఆ, మీ మీ పిల్లలకి పెళ్లి చేయకుండా సతమతం అవుతున్నారో మేము ఉన్నాము, మీకు మేము భరోసా ఇస్తాము. మీకు కూడా ఇంకో సందర్భంలో మా మీటింగ్స్ ఆహ్వానిస్తామండి. త్వర త్వరగా మీకు పెళ్లి అయ్యేటట్టు మేము చూస్తాము. సో మా ఘనత ఏమిటి అంటే మేమంతా ఆఫ్లైన్ ప్రాసెస్ చేస్తాము, ఆన్లైన్ పోర్టల్స్ మీద మేము డిపెండ్ అవ్వము. పెళ్లి చూపులు మేమే పెడతాము, మంచి చెడు చూస్తాము, ఎంక్వైరీ చేపిస్తాము. అంటే మీ యొక్క కుటుంబ సభ్యుల మీతో ఉంటాము పెళ్ళి అయ్యేంత వరకు. ఇంతవరకు మేము ఎన్నో వేల పెళ్ళిళ్ళు చేశాము. అన్ఫార్చునేట్లీ సమాజంలో మాకు ఎటువంటి గుర్తింపు లేదు కాబట్టి చాలామందికి మేము రీచ్ కాలేదు. కానీ ఇప్పటి నుంచి ఈ సోషల్ మీడియా ద్వారా, మా మీటింగ్ సభల ద్వారా మేము అందరికీ అవేర్నెస్ తీసుకొని తీసుకురాబోతున్నాం. సో మేము చేసిన పెళ్ళిళ్ళు ఎక్కడ డైవర్స్ కాలేదండి. అన్ఫార్చునేట్లీ టెక్నాలజీ ఎంత అప్డేట్ అయిందో పెళ్ళైనా కూడా ఎన్ని రోజులు కలిసి ఉంటున్నారు, ఆ, వాళ్ళ కాపురం అన్నది, ఫ్యామిలీ అనేది సస్టైనిటీ ఉంటుందన్నది గ్యారంటీ లేదు, భరోసా లేదు. కానీ మే మేము గ్యారంటీ ఇస్తాం మీకు. అమ్మ సంఘం ప్రతి ఒక్క మధ్యవర్తి మీకు గ్యారంటీ ఇస్తారు. మా సంఘంలో ఏ మధ్యవర్తి అయినా సరే మీరు అడగండి, ఎవరైనా మధ్యవర్తిని అప్రోచ్ అయినప్పుడు మీరు ఫస్ట్ అడగండి, వాళ్ళ ఐడెంటిటీ తీసుకోండి, ఎవరు నువ్వు, ఎక్కడ ఉంటావు.